Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో షేర్ చేస్తాను. So front part back part ఎందుకు చూపిస్తున్నాను అంటే డ్రెస్ మొత్తం షేర్ చేస్తే కనుక వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి చూడట్లేరు, ఎవరు స్కిప్ చేసి చూస్తున్నారు లెంత్ ఎక్కువైందని చెప్పి. సో కాబట్టి అందుకని ఇలా హాఫ్ హాఫ్ చూపిస్తున్నాను అనమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈ రెండు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీలో ఎవరికైనా ఈ డ్రెస్ కటింగ్ వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో కటింగ్ వీడియో షేర్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేసి చూడకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో అదనమాట, ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. మీకు ఇంతకు ముందుకు వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది, లైనింగ్ పార్ట్ ఎప్పుడు కూడా పై వైపు ఉండాలి అండ్ మెయిన్ క్లాత్ వచ్చేసి కింది వైపున ఉండాలి. మెయిన్ క్లాత్ కూడా మనకి రైట్ సైడ్ ఎటువైపు వస్తుంది, రాంగ్ సైడ్ ఎటువైపు వస్తుంది అనేది చూసుకొని కింది వైపున పెట్టుకోవాలన్నమాట. ఇది వచ్చేసి రైట్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ కాబట్టి జారిపోతూ ఉంటుందండి. ఇలా స్టిచ్ చేస్తున్నప్పుడు ఇలా జారిపోతూ ఉంటుంది అనమాట. సో అలా జారకుండా ఉండాలి అంటే పిన్స్ పెట్టుకోవాలండి. చూడండి, పిన్స్ అయితే ఇవన్నమాట, గుండు పిన్లు అంటారు కదండి, సో అవన్నమాట. ఇవి పెట్టాలన్నమాట. చూడండి, ఇలా పెట్టేసి స్టిచ్ చేస్తే జారిపోకుండా ఉంటుంది. లైనింగ్ క్లాత్ వచ్చేసి పై వైపున ఉండాలి, మెయిన్ క్లాత్ వచ్చేసి కింది వైపున ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు పిన్స్ పెట్టేసాం కదా, తర్వాత స్టిచ్ వేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. కుట్టు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని స్టిచ్ వేసుకోవాలండి. తర్వాత దారం కట్ చేయాలి. తర్వాత దారం కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. పిన్స్ తీసేయాలి. ఒకవేళ మీరు నెక్ పోర్షన్కి పైపింగ్ వేయాలనుకుంటే కనుక కామెంట్ చేయండి, పైపింగ్ ఎలా వేయాలో కూడా చూపిస్తాను. కట్ చేయాలండి ఇప్పుడు. చూసారా, కట్ చేస్తాను. ఇప్పుడు ఘాట్లు పెట్టుకోవాలండి. నెక్ రౌండ్ తిరిగే దగ్గర ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేయడం వల్ల నెక్ అనేది రౌండ్ మంచిగా తిరుగుతుంది. తిప్పేయాలి, ఇట్లా ఇట్లా తిప్పుకోవాలి. ఇప్పుడు లైనింగ్ పార్ట్ బ్యాక్ సైడ్ వేసేసి తిప్పాలండి. ఇలా తిప్పేస్తే మంచిగా వస్తుందండి. ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలండి.
పై వైపున కుట్టు వేసుకోవాలండి. ఆ కుట్టు వచ్చేసి కార్నర్కి వేసుకోవాలండి, అట్లయితేనే బాగుంటుంది. రౌండ్ తిరిగే దగ్గర కొంచెం ఇట్లా ఇట్లా మళ్ళీ కొంచెం లాగినట్టు వేయాలండి, అట్లయితేనే నెక్ దగ్గర మంచి రౌండ్ తిరుగుతుంది. ఇప్పుడు దారం కట్ చేసుకోవాలి. చూస్తారా కుట్టు ఏ విధంగా వచ్చిందో చూడండి, మంచిగా నీట్గా వచ్చింది అనమాట. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ కుడితే నీట్గా వస్తుంది అనమాట. ఎలా పడితే అలా కుట్టకూడదండి. ఇప్పుడు చుట్టూ వాళ్ళు మొత్తం స్టిచ్ చేసుకోవాలండి. చూసారా కుట్టు వేయడం అయితే అయిపోయింది. మిగిలిన క్లాత్ కట్ చేసేయాలి. చూసారా మిగిలిన క్లాత్ కట్ చేయాలి. చూసారా ఇప్పుడైతే డాట్స్ పెట్టాలండి. సో దానికోసం రెండు ఇలా ఉంది కదండి, ఇలా ఫోల్డ్ చేసేసి రైట్ సైడ్ ఒక డాటు, లెఫ్ట్ సైడ్ ఒక డాటు పెట్టాలి కాబట్టి సో దానికోసం ఇప్పుడు డాట్స్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఇలా మిడిల్కి ఇలా మిడిల్లో పట్టుకోవాలండి. ఇలా పట్టిన తర్వాత కింద కూడా స్ట్రైట్గా, కింది వైపున కూడా స్ట్రైట్గా రావాలన్నమాట. చూడండి, సాగినట్టు రావద్దండి, ఇట్లా స్ట్రైట్గా రావాలి. ఈ విధంగా స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు డాట్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి రెండు సేమ్ ఉండాలి కాబట్టి. ఇక్కడ డాట్ పెట్టాం కదండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసి పట్టుకొని కింద కూడా సేమ్ ఇలా చూడండి, ఇప్పుడు మంచిగా వచ్చింది చూడండి. ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని స్టిచ్ వేసుకోండి. లెంత్ వచ్చేసి 5.5 ఉండాలండి. ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపున కూడా అలాగే వేసుకోవాలన్నమాట, సేమ్ అనమాట. ఇక్కడ కూడా సేమ్ 5.5కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా పట్టుకొని స్టిచ్. ఇప్పుడు స్టిచ్ వేసిన తర్వాత ఈ షోల్డర్ పార్ట్ ఇలా కింది వైపున ఇలా అనేసి పాదం పైకని మళ్ళీ ఇటు సైడ్ నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు సేమ్ వచ్చాయా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. ఇలా కింది వైపు నుంచి ఇలా పెట్టేసేయాలి. టేప్ని కింది వైపు నుంచి ఇలా పెట్టి చూసుకోవాలి. 7.25 ఉంది చూడండి, ఇక్కడ దాకా ఉంది.
ఇది కూడా అలాగే చెక్ చేసుకోవాలి, ఎందుకంటే రెండు సేమ్ ఉండాలండి. చూడండి 7.25 సేమ్ ఉన్నాయి. ఇలా కొంచెం ఇట్లా క్రాస్గా తీయాలండి, షేప్ కరెక్ట్గా వస్తుంది. అంటే హిప్ దగ్గర మరి కింద కాకుండా కొద్దిగా అలా పైకి అనాలన్నమాట. ఇలా కొద్దిగా కట్ చేసేయాలి, ఇలా మార్క్ చేసేసి కట్ చేసేయాలి. ఇప్పుడు కట్ చేస్తాం కదా, స్టిచ్ వేసుకోవాలి మళ్ళీ. సేమ్ ఇటువైపు కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలి. ఇదైతే బ్యాక్ పార్ట్ కదండి, బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయడం అయితే అయిపోయింది. సో బ్యాక్ పార్ట్ ఎలాగైతే స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట. వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి ఆల్రెడీ స్టిచ్ చేశాను, వీ నెక్ ఇచ్చానండి. చూడండి స్టిచ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా పేపర్తో ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇంకొక వీడియోలో చూపిస్తానండి. సో ఇది లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి చూపించట్లేను. సో ఈ పేపర్ వీ నెక్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. చూడండి వీ నెక్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఈ వీ నెక్ వచ్చేసి పేపర్ యూస్ చేసి స్టిచ్ చేశానండి. సో నెక్స్ట్ వీడియోలో వీ నెక్ ఎలా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఎవరికైనా తెలియకపోతే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. బ్యాక్ పార్ట్లో వచ్చేసి రౌండ్ నెక్ పెట్టానండి. చూడండి మోస్ట్లీ బ్యాక్ పార్ట్ వచ్చేసి రౌండ్ నెక్కే పెట్టుకోవాలండి, రౌండే బాగుంటుందండి back side. Back part front part అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. సో నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye, see you next video. Bye.